బజ్జీలు వేస్తున్నా, ఆలు బజ్జీ, వీటితో పాటు వంకాయ బజ్జీ, ఇంకా దొండకాయ బజ్జీ కూడా. కొంచెం తినే సోడా వేయడం వల్ల చాలా బాగుంటుంది బజ్జీలు. దీన్ని చిల్లుల గిన్నెలో పెడుతున్నా, ఆయిల్ అంతా దీనిలో కారిపోవడానికి. ఆలుగడ్డ అయిపోయినాయి, ఇవన్నీ ఆలుగడ్డ బజ్జీలు. ఇప్పుడు వంకాయ బజ్జీ చేస్తా. వంకాయలు ఇట్లా సన్నగా కోసిన వంకాయలు వేసి చేసేస్తా. వంకాయల్ని సన్నగా అంతే ప్లేస్ చేయడమే. నేను హోటల్లో మీల్స్ తినడానికి వెళ్తే వంకాయ బజ్జీ చేశారు, చాలా టేస్టీగా ఉంది. సరే అని ఇంట్లో వేద్దామని వేస్తున్నా. ఇవి మళ్ళీ పొడుగు వంకాయలు, చిన్న వంకాయలు అయితే కాదు, దీని ప్రాంతం కాదు, పొడుగు అయితేనే వస్తుంది. మంట చిన్నగా పెట్టిన, చిన్నగా పెట్టి వేస్తుంది వంకాయ బజ్జీలు. ట్రై చేయండి, సేమ్ ఆలు బజ్జీ అన్ని బజ్జీలు ఒకటిలానే, కాకపోతే బాగా కాలాలి గట్టిగా. కుదిరిన అన్నీ వేసేస్తున్నా, ఏమన్నా తక్కువ పడితే తర్వాత మళ్ళీ వేద్దాం. సరిపోయింది, మరీ ఎక్కువ అయిపోతే ఇదైపోద్ది. చూద్దాం. మంట చిన్న మంట పెట్టినా, పెద్ద మంట పెడితే ఏమైందంటే ఊరికే మాడి నల్లగా అయిపోతాయి, కానీ అటు తాలూకు టేస్ట్ రాదు, లోపల ఉడకదు. పక్కన పక్కన ఇవి కొన్ని జాయిన్ అవుతుంటాయి. జాయిన్ అయితే పర్లేదు, వాటిని విడదీయడానికి ట్రై చేస్తే ఆ పిండి అంతా విడిపోయి మనకు కావాల్సినట్టు తయారవుతుంది. అందుకని జాయిన్ అయితే ఉండదు, దాన్ని అట్లే ఉంచేద్దాం, ఏం చేయకుండా. కొంచెం టైం పట్టుద్ది టేస్ట్ రావాలంటే. నిదానంగా చిన్నగా చేస్తే మంచి టేస్ట్ వస్తుంది. కొద్దిగా తొందరగా చేసినామంటే దాని టేస్ట్ రాదు. కొద్దిగా హైట్ పెంచే ప్రయత్నం చేస్తా. కొంచెం ఆ పిండి ఆయిల్లో ఇది అయింది అనుకున్నప్పుడు తీసి రివర్స్ మొత్తం అన్ని దిక్కులు మంచిగా ఉడకాలి అది వంకాయ. ఉడకపోతే చేదు చేదు వస్తుంది, టేస్ట్ ఉండదు. ఇది నిదానంగానే చేయాలి. పెద్ద మంట మీద పెడితే ఊరికే పిండి మాడిపోయి లోపల ఉన్న వంకాయ ఉడకదు, దాంతో టేస్ట్ రాదు మనకి. స్మెల్ అయితే చాలా బాగా వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇది ఒక పక్కన పెట్టేసుకొని దీనిని ఒక సైడ్కి వేసేస్తే ఈ చిల్లుల గిన్నెలో నూనె కింద పడిపోద్ది. ఏం లేదు, కొంచెం శనగపిండి, కొంచెం తినే సోడా, కొద్దిగా కారపొడి, కొద్దిగా ఉప్పు, కొంచెం ధనియాల పొడి వేసి వేసేసిన. వాటితో పాటు నెక్స్ట్ ఇవి కూడా వేస్తాను. దోసకాయ, దోసకాయ కాదు ఇదేది దొండకాయ. దొండకాయని ఇట్లా రౌండ్ కట్ చేసి సన్నగా, మరీ లావు కాదు, సన్నగా అయితే నీట్గా ఈజీగా ఉడుకుతుంది. లావు అయిపోతే కష్టం.
నిదానంగా ఉడుకుతుంది. మనకు ఉడికింది లేదనే తెలియడానికి ఒక చిట్కా ఏంటంటే, ఇప్పుడు ఇక్కడ మనకి బుడగలు వస్తున్నాయి ఆయిల్. బేసిక్గా బుడగలు ఎప్పుడు వస్తాయంటే ఆయిల్లో ఆయిల్ కాకుండా వేరే పదార్థం ఏదైనా అంటే వాటర్ లాంటిది ఉన్నప్పుడు ఇదంతా ఈ బుడగలు వస్తుంటాయి, అంటే మాయిశ్చర్ కాంటెంట్. ఎప్పుడైతే ఉడకడం కంప్లీట్ అయింది అని మనకు అనుకో అదే తెలుసు, ఎప్పుడు తెలుస్తుంది అంటే ఈ బుడగలు తగ్గిపోతాయి. తగ్గిపోయి కేవలం ఆయిల్ కొంచెం నిదానంగా అయిపోతుంది. నిదానంగా అయిపోతే లోపల ఉన్న పదార్థం ఉడికింది అని. సో అందుకే చిన్న మంట పెట్టింది, నిదానంగా ఉడుకుద్ది అని. ఇది ఒక చిన్న చిట్కా. మధ్య మధ్యలో అటు ఇటు చేస్తుంటే ఏమవుతుందంటే మొత్తం అన్ని దిక్కులా ఇది కాలుతుంది. లేకపోతే ఒక చోట పచ్చిగా ఒక చోట ఇంకోలాగా ఉంటుంది. ఇందాక న్యూస్లో చూసిన లైట్గా వర్షం స్టార్ట్ అయిందంట కొన్ని ప్లేసెస్లో. ఎండ అయితే బాగానే ఉంది, మిగతా ప్లేసెస్లో కూడా వర్షాలు పడతాయి అంటున్నారు. నాకు తెలియదు. కొంచెం కొంచెం తగ్గుతుంది ఆ బుడగలు రావడం. చాలా ఎక్కువ వచ్చింది, ఇప్పుడు తగ్గింది, ఇంకా తగ్గుతుంది, తగ్గి స్టిల్ అయిపోద్ది ఆయిల్. ఇప్పుడు ఈ సేమ్ టెక్నిక్ మనకి బజ్జీలకే కాకుండా ఈవెన్ పకోడీలకి, మిర్చి ఏదైనా ఏ బజ్జీ అయినా అంతే. ఇప్పుడు ఇదే ప్రాసెస్ హోటల్లో చాలా ఎక్కువ క్వాంటిటీలో చేస్తారు కాబట్టి ముందు లైట్గా కొంచెం ఫ్రై అయిన అంటే కొంచెం ఉడికిన తర్వాత అన్ని తీసి పక్కన పెట్టి లాస్ట్కి మళ్ళీ అన్న ఒక చోట వేస్తాడు. మనకి ఇంట్లో అంత క్వాంటిటీ చేయం కాబట్టి చిన్న పెట్టుకొని చేస్తే సరిపోతుంది. కొంచెం టైం తీసుకున్నా కూడా మనకి తినడానికి బాగుంటుంది. ఏం లేదు, రెండు విడి అతుక్కొని ఉన్నాయి, వాటిని విడగొట్టడానికి ట్రై చేస్తున్నా.
విడిపోయిన అతుకులు ఉన్నప్పుడు లోపల మాయిశ్చర్ ఉండేది, విడిపోయిన తర్వాత దీనిలో ఎక్కువ వస్తుంది. దళసరిగా ఉండకూడదు, చిన్నగా ఉండాలి. అందుకే ఆల్మోస్ట్ చిన్నగానే చేసిన, బట్ అక్కడక్కడ ఉన్నాయి కొన్ని. ఈ చిన్న చిన్న విడిపోయిన ముక్కల్ని తీసేస్తున్నా. ఇవి ఆయిల్ ఉండడం వల్ల ఇవి నల్లగా అయిపోతుంటాయి. కుదిరినంత వరకు ఎప్పుడెప్పుడు తీసేస్తున్నా. అప్పుడు స్పేస్ కొంచెం క్రియేట్ అయ్యి మనకు కావాల్సిన బజ్జీలు నీట్గా తయారవుతాయి. ఇవి ఇప్పుడే ఇందాక కూడా తీసేసిన, మళ్ళీ తయారైనాయి. ఇవి కామన్గా అవుతుంటాయి. వేస్తున్నప్పుడు జారిపోయి పిండి ఇట్లా పడుతుంటుంది. బట్ ఓకే, కర్రీ అయితే మనం మామూలుగా ముట్టుకొని ఏదో చేస్తాం, కానీ బజ్జీల్ని ముట్టుకొని టెస్ట్ చేయడానికి ఉండదు ఉడికిందా లేదా అని. ఇది ఒక చిన్న చిన్నపాటి ప్రయోగం లాంటిది. అంటే ఏం లేదు, ఒకటి రెండు సార్లు చేసినామంటే ఆటోమేటిక్గా అయిపోద్ది. ఏదైనా అంతే కదా, కొద్దిగా ప్రాక్టీస్ చేస్తే సరిగా వస్తుంది. ఆల్మోస్ట్ అయిపోయినట్టే ఉంది, ఇంకా తీసేస్తున్నా. ఏమైందంటే హండ్రెడ్ పర్సెంట్ అవ్వాలని మనం ఎక్స్పెక్ట్ చేసినప్పుడు మిగతా పైన లేయర్ మాడిపోతుంటుంది. ఇప్పుడు ఇది ఎట్లా వేడిగా ఉంటుంది కాబట్టి లోపల మనం ఇట్లా వేసినప్పుడు ఆ వేడితో కూడా కొంత ఉడుకుతుంటుంది. అందుచేత పూర్తిగా ఆయిల్లోనే అవ్వదు. సేమ్ అన్నంలానే అన్నం ఉడికిందని చెప్పి మనం దించేసిన తర్వాత ఆ వేడి వల్ల అన్నం ఎట్లయితే అయిపోద్దో బజ్జీలు కూడా ఈ వేడితో లోపల ఇటు ఉడుకుతుంటాయి. Almost done. ఇందులో ఒక రెండు మూడు ఇవి ఉన్నాయి, తీసేసి మళ్ళీ వేరే చేస్తా. మీరు అబ్జర్వ్ చేస్తే ఈ టోటల్ ప్రాసెస్లో నేను పొయ్యి చిన్నగానే పెట్టినా, పెద్ద అసలు పెట్టట్లేను. కేవలం చాలు. ఇప్పుడు నేను ఇవి వేస్తున్నా, దొండకాయ. ఈ దొండకాయను ఒక్కొక్కటి ఒక్కొక్కటి పట్టుకునేయడానికి రాదు కాబట్టి, చాలా కష్టం కాబట్టి ఈ దొండకాయలు మొత్తం దీంట్లో వేసేసి వేస్తున్నా. మన పాలకూర పకోడీ టైపు, కాకపోతే కొంచెం స్టిఫ్గా ఉంటుంది. పాలకూర అంటే ఆకు కాబట్టి కొంచెం మెత్తగా ఉంటుంది. ఇది దొండకాయ కాయ కాబట్టి కొంచెం గట్టిగా ఉంటుంది. అయినా ఓకే, పర్లేదు.
సో ఒక్కసారి ఎక్కువ పట్టుకోకుండా కొన్ని కొన్ని పట్టుకుని వేయాలి. చాలా ఎక్కువ ఒకసారి పట్టుకుంటే అన్నీ దగ్గరికి వచ్చేసి ఉడకదు. అందుకని మనం కొన్ని కొన్ని వేయాలి. ఇప్పుడు పిండి కన్సిస్టెన్సీ కూడా ఇంపార్టెంట్. మరీ లూజ్గా ఉంటే ఓన్లీ దొండకాయలు పడతాయి, పిండి పడదు దాంట్లో. మీరు బహుశా ఎప్పుడన్నా హోటల్కి వెళ్ళినప్పుడు ఇవి మనకి స్టార్టర్ లాగా ఇస్తే మీరు అబ్జర్వ్ చేసి ఉంటారు. అండ్ వేసేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా చేయిలో పడ చేయి మీద పడకుండా ఆయిల్ చూసుకొని వేయాలి. ఇప్పుడు చూడండి, నేను వేసినప్పుడు ఆటోమేటిక్ ఆల్మోస్ట్ ఒక చోట పడుతుంది. అది ఉంటుంది ప్రాబ్లమ్, కానీ మనం కొంచెం సేఫ్టీ కూడా ఇంపార్టెంట్ కదా. ఇవి ఏదైనా చిన్న మిషన్ లాంటిది తయారు చేస్తారేమో తర్వాత. అండ్ ఇంకొకటి, ఏ బజ్జీ వేసినప్పుడు ఆ బజ్జీ పిండిలు మాత్రమే దీనిలో వేయండి. పిండిలో అన్నీ ఒకసారి కలిపితే టేస్ట్ రాదు. తినేటప్పుడు కూడా దేని దానికి తింటాం కదా. ఆల్మోస్ట్ సరిపోద్ది అనుకుంటుంది. మరీ ఎక్కువైపోతే తిరగడానికి రాదు. ఇంత దాన్ని ఆపేద్దాం దీన్ని, ఆపేసి అవి అయిన తర్వాత మళ్ళీ వేరే సైడ్ ఇప్పుడు కంచుడికి సరిపడా వేసుకోవడం బెటర్. ట్రై చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్. అంటే ఇప్పుడు మిర్చి బజ్జీ ఉంది, ఆలు బజ్జీ, ఇవి రొటీన్ కదా. మిర్చి బజ్జీ, ఎగ్ బజ్జీ, ఆలు బజ్జీ రొటీన్ కదా. కొంచెం డిఫరెంట్గా ఉండాలి, టేస్ట్ బాగుండాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఎవరైనా ఇంటికి వచ్చినప్పుడు చేయాలనుకున్నా లేదా మనకి తినాలనుకున్నా ఇలాంటి వెరైటీగా చేస్తే బాగుంటుంది. చూసారా ఇట్లా తయారైంది. ఇప్పుడు మనం కొంచెం ఒక నొక్కు ఇట్లా నొక్కినామంటే కొంత విడిపోతుంటాయి. అన్నీ ఎట్లా విడగొట్టలేము, సాధ్యం కాదు, కానీ కుదిరినంత వరకు. అంటే బేసిక్ జరిగేది ఏంటంటే ఎక్కువ పిండి ఆయిల్తో టచ్లో ఉన్నప్పుడు మంచిగా ఉడుకుతాయి, పచ్చిదనం లేకుండా. అందుకని కొంచెం కుదిరినంత వరకు విడగొట్టుకోగలిగితే ఆయిల్ లోపలికి వెళ్ళి లోపల ఉన్న పిండి ప్లస్ ఈ దొండకాయలు మంచిగా ఉడుకుతాయి. ఇంకోసారి పాలకూర చేసి చేసి చూసాను. ఇప్పుడు పాలకూర చేసేటప్పుడు కామన్గా ఇంకొక ప్రాబ్లం ఏమవుతుందంటే బజ్జీలు చేసేటప్పుడు చాలామందికి మాడిపోతుంటాయి బజ్జీలు, లోపల మాత్రం ఉడకదు.
దానికి ఫస్ట్ టెక్నిక్ మన లోపల యాడ్ చేసేది, మిర్చి అయితే మిర్చి బజ్జీ లోపల మిర్చి లోపల ఉన్న అవి తీసేస్తాం గింజలు. ఆలుగడ్డలు అయితే సన్నగా చిన్న లేయర్ లాగా మన ఆలు చిప్స్ ఉంటాయి కదా, ఆ టైప్లో సన్నగా తీసుకుంటే ఈజీగా ఉడుకుద్ది. దొండకాయలు అంతే సన్నగా కట్ చేసుకోవాలి. అరటికాయ అయినా ఈవెన్ వంకాయ అయినా కూడా. ఇన్ని చేసి కొన్నిసార్లు మనకు ఉప్పు సరిపోలేదనుకో, అప్పుడు టేస్ట్ పోదు. అంచేత ఖచ్చితంగా మన చాలా ప్రయత్నం చేస్తూ చేయాలి. నాలుగు సార్లు చేస్తే ఆటోమేటిక్గా వచ్చింది. నేను ఆల్రెడీ ఆలు బజ్జీ టేస్ట్ చూసిన. ఈ వంకాయ బజ్జీ కొంచెం చల్లబడి ఉండొచ్చు బహుశా. సో ఒక్కటి తిని చూస్తా, ఇది ఉడికిందా లేదా అనేది ఈవెన్ ఇట్లా చుంచినా తెలిసిపోద్ది. వంకాయ ఈజీగా బయటకు వచ్చేసింది, అంటే విడిపోయి చుంచితే. ఇట్లా కాకుండా వంకాయ వంకాయ బయటకు వచ్చిందంటే అది ఉడకలేదు అని. చూడండి, ఈ వంకాయ ఇన్ని ముక్కలు అవుతుంది, ఇన్ని ముక్కలు అవుతుందంటే నా అర్థం అది చాలా తిన్నగా ఉడికిందని. ఇక్కడ కూడా ఇదిగో ఉప్పు కూడా కరెక్ట్గా సరిపోయింది.
గ్రైండర్ బయట ఉంది. పాలు ఒక రెండున్నర మూడు ఉన్నాయి.
ఇది ఆల్మోస్ట్ అయిపోయింది. ఇంకా వీటిని వేసేద్దాం. ఇది దొండకాయ బజ్జీ ఎలా చిల్లలు దాంట్లో వేసినాం కాబట్టి అది కొన్ని దొండకాయలు దొండకాయ ముక్కలు విడిపోయినాయి, బట్ అయినా ఓకే పర్లేదు.
ఇప్పుడు మిగతా వేసేద్దాం. కొన్ని వంకాయలు ఉన్నాయి, ఇవి వేసేసుకొని తర్వాత దొండకాయలు వేసేస్తే అయిపోతుంది. ఫోన్ వస్తుంది అప్పుడే. నూనె కాస్త చల్లబడ్డట్టుంది, లైట్గా మంట పెంచుదాం. కాస్త చల్లబడింది నూనె, చిల్లుతుంది. కొన్ని ఉన్నాయి, ఒక్కోసారికి అయితే అయిపోద్ది. ఈసారి కొన్ని ఉన్నాయి, లాస్ట్కి వచ్చేసి వంకాయలు చిన్నగా అవుతాయి. ఇవి ఆల్మోస్ట్ అవన్నీకి వచ్చేసినాయి. మనకి ఇట్లా వేస్తుంటే చిన్న గులకరాళ్ళ సౌండ్ వస్తుంది చూడండి, అంటే మెత్తగా కాకుండా కొంచెం టఫ్గా. ఇంకా వాటిని తీసేసి లాస్ట్ వేసేస్తా. సపరేట్ ఒక చిన్న ప్లేట్లో వేసేస్తే కింద పడినాయి అంటే మొత్తం పోతాయి. ఇట్లా పెట్టేసుకుందాం, ఇది ఇక్కడ పెట్టేస్తాం.
మూడే కదా, దీనిలో వేసేస్తా. ఇది కూడా ఇదేమో వస్తలేదు లాస్ట్కి, సరే రావట్లే. ఇప్పుడు వేసేసుకుందాం. మన మిగిలిన దొండకాయది వేసేద్దాం. ఇంకా కొంచెం ఉంది, ఇది వేసేస్తా. కొంచెం టఫ్గా పడింది. ఓ షట్, అయిపోయింది. ఇంకా ఆల్మోస్ట్ పకోడీ టైపు అయిన తర్వాత తిప్పుతా. బజ్జీలు అయిపోయాయి, తీస్తున్నా. దొండకాయ బజ్జీ. వీటిలోకి కొన్ని పల్లీలు ప్లస్ ఒక ఆనియన్, చాలా బాగుంటుంది టేస్ట్. ఇది ఆఫ్ చేసేస్తున్నా స్టవ్, ఆ పెడితేనే అయిపోద్ది ఇంకా నూనె. సో ఈ రకంగా ఈరోజు ఈ బజ్జీలు తయారు చేసే వీడియో. మళ్ళీ ఇంకొక వీడియోలో మీట్ అవుదాం. బాయ్.